నెల్లూరు నగరంలోని నలభైవ డివిజన్ కొండదిబ్బ, మున్సిపల్ క్వార్టర్స్, కోనేటిమిట్ట తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ incharge M D Khaleel Ahmed, M L C Parvathareddy చంద్రశేఖరరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఖలీల్ అహ్మద్కు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. జగనన్న ప్రభుత్వంలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ నగర నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని ప్రజలే చెప్తుంటే చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఆయన ఫైర్ అయ్యారు. రాష్ట్రానికి, ప్రజలకి చంద్రబాబు చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో Jangama corporation chairperson Vavileti Prasanna, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో అందరికీ కూడా చాలా పవిత్రమైనటువంటి ప్రాంతం మూలపేట ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ శివాలయం అన్నది ఒక ఫెమిలియర్, ఒక నెల్లూరుకే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఒక నమ్మకమైనటువంటి శివాలయం ఇక్కడ మన మూలపేటలోనే ఉంది. సో ఆ ప్రాంతంలో ఈరోజు క్యాంపెయిన్ చేయడం చాలా సంతోషంగా ఉంది, ఆ దేవుని సన్నిధిలో చేయడం. అయితే నేను మీ అందరికీ కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటే చాలా సంతోషపెడతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలానే ఇక్కడ అనిల్ కుమార్ గారు కానీ గత ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళని పట్టించుకున్న విధానం కానీ, ఇక్కడ డెవలప్మెంట్స్ జరిగిన విధానం కానీ వాళ్ళు చెప్తా ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఈ మధ్య అందరూ కూడా టీవీల్లో చూసి ఏదో గత టీడీపీ ప్రభుత్వంలో అది చేసాం ఇది చేసామని అబద్ధాలు చెప్తా ఉంటే వీరందరూ కూడా ఈరోజు ఓపెన్ అయిపోతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా జరిగిన అభివృద్ధి కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అలానే ఇక్కడ అనిల్ కుమార్ గారు కానీ చేస్తున్నారని కొన్ని పాయింట్స్ వాళ్ళు చెప్తా ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఒక పేద బిడ్డ చదువుకోవాలంటే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలి. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉంది, ఈరోజు వాళ్ళ సగర్వంగా వాళ్ళ బిడ్డని గవర్నమెంట్ స్కూల్స్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి మించి సౌకర్యాలతో ఉన్నటువంటి మన మున్సిపల్ స్కూల్స్కి పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా వాళ్ళు ఈరోజు ఇంగ్లీష్ మీడియం ఐబీ సిలబస్తో వాళ్ళు చదువుని చదివించుకుంటా ఉన్నారు. అలానే ఒకప్పుడు ఈ ఆరోగ్యం బాగాలేకపోతే చూపించుకునే దానికి గవర్నమెంట్ హాస్పిటల్స్లో అసలు సౌకర్యాలు ఉండేటివి కాదు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ అద్భుతంగా ఉన్నాయి. అలానే కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా వాళ్ళకి నచ్చిన హాస్పిటల్లో ఎంత ఖర్చు అయినా కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా వాళ్ళు ఈరోజు చెల్లి వాళ్ళ డబ్బులు సొంత డబ్బులు ఎలాంటి రూపాయి ఖర్చు కాకుండా గవర్నమెంట్ చెల్లిస్తూ వారందరినీ కూడా ఈరోజు రక్షిస్తూ ఉంది. అలా విద్యానికి, వైద్యానికి, వ్యవసాయానికి కానీ, సంక్షేమం కానీ, సంక్షేమం అయితే కొంతమంది చెప్తా ఉన్నారు, డ్వాక్రా మహిళలు చెప్తా ఉన్నారు, గత చంద్రబాబు వచ్చేటప్పుడు కేవలం ఆయన డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానంటే మేము ఓట్లేసాము, అయితే తీరా వచ్చిన తర్వాత నేను నేను అలా చెప్పలేదని చెప్పి ఆయన మోసం చేశాడు. మేము ఆయన కడతాడని చెప్పి మేము కట్టకుండా ఉన్నందువల్ల ఈ అప్పులు పెరిగిపోయినాయి, మా డ్వాక్రా సంఘాలన్నీ కూడా ఎన్పీల కిందకు మారిపోయినాయని. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి డ్వాక్రా మహిళ చెల్లి అక్క చెల్లెమ్మలందరికీ కూడా వాటన్నిటినీ చెల్లించి ఈరోజు డ్వాక్రా సంఘాలన్నింటినీ కూడా కాపాడారు. అలానే వ్యవసాయ రుణాలు కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా అమ్మఒడి ఇవ్వడం కానీ, వీటన్నిటిని కూడా సంక్షేమ పథకాలన్నింటినీ చాలా చక్కగా చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య మీరు వినుంటారు, ఒక రెండు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి దోచిపెట్టేస్తా ఉన్నాడు, వాళ్ళ మంచి చెడ్డే చూసుకుంటా ఉన్నాడు. ఈ విధంగా కానీ చేస్తే మన ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అసలు మూడు సంవత్సరాలు కూడా పరిపాలించలేడు, మధ్యలోనే రాష్ట్రపతి పాలన వచ్చేసే అవకాశం ఉంటుందని చెప్పిన మాటలు మీ అందరికీ కూడా గుర్తుంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా అదరలేదు, బెదరలేదు. అనుకున్నది అనుకున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఐదో సంవత్సరం పూర్తవుతున్నా కూడా ఈ రోజుకి కూడా ఎక్కడ ఆపకుండా వాటిని కొనసాగించాడు. సో దీంతో ప్రజల్లో వచ్చినటువంటి స్పందన చూసి యూటర్న్ తీసుకున్నటువంటి చంద్రబాబు పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఈ పద్నాలుగు సంవత్సరాల్లో నేను పలానా కార్యక్రమం చేశాను, ఈరోజు రేపు నన్ను గెలిపిస్తే ఆ కార్యక్రమాలు మళ్ళా చేస్తానని చెప్పే ధైర్యం లేక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారో సంక్షేమ పథకాలు కానీ మిగతా కార్యక్రమాలు కానీ దానికంటే మించి నేను ఇంకా చేస్తానన్నాడు. మరి అవి చేసేదానికి శ్రీలంక అయిపోతుందని మాట్లాడింది మీరు రేపొద్దున ఇంతకంటే మించి అంటే మనం చేసేది డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం సంక్షేమ కార్యక్రమాలకి సంవత్సరానికి, లక్షా ఇరవై వేల కోట్లైనా ఖర్చు పెడతానంటాడు. ఎక్కడైనా వాస్తవమా? రెండు వేల పద్నాలుగుకి ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, బాబు వస్తేనే ఉద్యోగం వస్తుంది, జాబ్ వస్తుంది అని చెప్పి చెప్పాడు. అలానే డ్వాక్రా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు, వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, ఇంటికి పది గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడు. అట్లనే ప్రతి ఇంటికి మరుగుదొడ్డి అన్నాడు, ప్రతి ఇల్లు లేని పేదలందరికీ కూడా మూడు సెంట్ల స్థలం ఇప్పిస్తానన్నాడు, ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు కట్టిస్తానన్నాడు. ఇలా చెప్పిన ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ కట్టిస్తానన్నాడు, ప్రతి జిల్లాకి ఒక సీపోర్ట్ కట్టిస్తానన్నాడు. అట్లా సుమారుగా ఆరు వందల ఐదు హామీలు ఇస్తే ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు మళ్ళా ప్రజల ముందుకు వస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేస్తే ఆ సంక్షేమ పథకాలను ఎగతాళి చేసి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తానంటే వాటి మీద మేము పాత గుడ్డ గుడ్డలు ఆరేసుకోవాలని అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు సంక్షేమ పథకాలను ఎగతాళి చేసి వాటన్నిటిని కూడా నేను అంతకంటే మించిస్తానని చెప్పి ఈరోజు వస్తే ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. అలానే లేకపోతే నారాయణ గారికి వచ్చేటప్పటికి అభివృద్ధి నేనే చేశాను నేనే చేశానంటాడు. చాలామంది నెల్లూరులో ఉండే ప్రజలు చాలా సిగ్గుపడతా ఉన్నారు, అసలు నారాయణ గారు చేసింది ఏంటి, ఆయన మంత్రి అయిన తర్వాత నాలుగేళ్ళు ఏ ఒక్కరికి కూడా కనపడలేదు, అది వాస్తవం. చివర్లో ఆరు నెలల పాటు ఆయన వచ్చి ఎక్కడికక్కడ రోడ్లన్నీ బ్లాక్ చేసి అర్ధరాత్రి పగలనకుండా రాత్రి అనకుండా నాసిరకమైనటువంటి రోడ్లేసి ఈరోజు ఎక్కడ కూడా ఆయన వేసిన రోడ్లు ఎక్కడ కనిపించట్లేదు. అలా రోడ్లేసి కనీసం తర్వాత కోవిడ్ వస్తే కూడా అసలు మనిషి ఎక్కడున్నా కూడా కూడా తెలియదు. మరి అట్లాంటి రోడ్లేసి నెల్లూరుని డెవలప్ చేసిందే నేను, నెల్లూరు నా వల్లే డెవలప్ అయింది, అభివృద్ధికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్తున్నారు. చెప్పడానికైనా ఉండాలి, వినే వాళ్ళకి మాకైనా ఉండాలి. నెల్లూరుకు జరిగిన అభివృద్ధి అంటే నెల్లూరు ఈరోజు సగర్వంగా ఉండగలుగుతా ఉందంటే ఒక కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, దాంట్లో కొన్ని వేల మంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినాయి, ఈరోజు భూముల రేట్లు పెరిగినాయి. అలానే శ్రీ శ్రీ సిటీ సెజ్ రావడం వల్ల అక్కడ కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇలా అనేకమైనటువంటి సెజ్లు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో తీసుకురావడం కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అవన్నీ ఇంకా విస్తరించడం కానీ జరిగినాయి. వాటి వల్ల డెవలప్మెంట్ జరిగింది. అలానే మన నెల్లూరు బ్యారేజ్ తీసుకుంటే ఎప్పుడో రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ప్రారంభిస్తే దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొక వంద కోట్లు ఖర్చు పెట్టి దాన్ని కంప్లీట్ చేసుకోవాల్సి వచ్చింది. మధ్యలో మీరు వచ్చి ఏం చేశారు? డెవలప్మెంట్ అంటున్నారు, ఒక్క డెవలప్మెంట్ చూపించండి. అనిల్ కుమార్ గారు అదేవిధంగా సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ చేశారు, జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్ చేశారు. అక్కడ సిక్స్ లైన్స్ రోడ్ శాంక్షన్ అయ్యి పనులు చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. అలానే వెంకటేశ్వరపురం దగ్గర ఎప్పుడు కూడా ఫ్లడ్స్ వస్తే ఆ వెంకటేశ్వరపురం ప్రాంతం అంతా కూడా మునిగిపోతూ ఉండేది. దానికి శాశ్వతంగా పరిష్కారం ఉండేలాగా వారందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఉండగలిగేలాగా అక్కడ రివిట్మెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఏడు పార్కులు డెవలప్ చేసినటువంటి నారాయణ గారు నేను పార్కులను డెవలప్ చేస్తున్నానని చెప్తుంటే ముప్పై ఐదు పార్కులు డెవలప్ చేసిన అనిల్ కుమార్ గారు ఏం చెప్పుకోవాలి? ఒక మున్సిపల్ స్కూల్స్కి బల్లలు ఇచ్చి నేను మున్సిపల్ స్కూల్స్ని డెవలప్ చేస్తానని చెప్తే ఈరోజు ముప్పై ఒక్క మున్సిపల్ స్కూల్స్కి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంటర్నేషనల్ స్కూల్స్ లెవెల్లోకి తీసుకొచ్చినటువంటి మనమేం చెప్పుకోవాలి? ముప్పై నాలుగు వేల రెండు వందల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మనం రెండు లక్షల పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు మనల్ని ఉద్యోగాలు కల్పించలేదని చెప్పి మాట్లాడితే కొంచెమైనా ఎంత బాధ అనిపిస్తుంది? ముప్పై నాలుగు వేల రెండు వందల ఉద్యోగాలు ఇచ్చిన మీరు, రెండు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన మేము, మీరు మమ్మల్ని ఉద్యోగాలు ఇవ్వలేదంటారా? మళ్ళీ అవి కాకుండా వాలంటీర్ ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై వేలు ఇచ్చాం. సో ఇంత డెవలప్మెంట్స్ అన్నీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇంత అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటే అబద్ధాలు చెప్పి బాబు వస్తే పలానాది వస్తుంది, నారాయణ గారు మాత్రమే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకుంటా తిరుగుతూ ఉంటే జనాలు అందరూ కూడా మిమ్మల్ని అసహించుకునే రోజు వస్తుందని ఆ వివరాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తామని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మరొకసారి సీఎంగా చేసుకోవాలని, అలానే ఇక్కడ మన ఖలీల్ అహ్మద్ గారి సామాన్యుడు అయినటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆశపడతా ఉన్నారు. నేను అందరికీ చెప్తా ఉన్నాను, అహంకారానికి ఈరోజు ఒక అందరూ కూడా సమాధానం చెప్పే రోజు వచ్చింది. అహంకారానికి సామాన్యునికి జరుగుతున్నటువంటి పోరాటంలో అందరూ కూడా పేద మధ్యతరగతి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పిలిస్తే పలికే వాళ్ళు కావాలనుకుంటారు, నాయకులు సర్వీస్ చేయగలిగే వాళ్ళు కావాలనుకుంటారు. అంతేగాని అధికారం వచ్చిన తర్వాత దాన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేసుకోవాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈరోజు రోజులు కాదు. పిలిస్తే పలకాలి. అటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నారు. అటువంటి వారిని ఆదరిస్తారని అందరూ కూడా చెప్తా ఉన్నారు. వారందరికీ కూడా సవినయంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అవకాశం ఇచ్చి సీఎంగా చేసుకుందాం.
ఈరోజు నలభై డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించాం. మన పెద్దలు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నగారితో, ఇక్కడ స్థానిక నాయకులతో, ఇన్ఛార్జ్లతో ప్రతి ఒక్కరు గడప గడప తిరిగి మన జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ఇక్కడ చేరున్నాయి. ఎయిటీ పర్సెంట్ మన నలభై డివిజన్లో ప్రతి ఒక్క పథకం చేరింది. ఏదో ఇంటికి ఏదో ఒకటి రెండు అభివృద్ధి పథకాలు జరిగి ఉన్నాయి. వాళ్ళకి ప్రతి ఒక్క ఇంటికి పోయేసి మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, అలాగే జగనన్న చేసిన పథకాల ద్వారా మీరు లబ్ధి చేరుకున్నారు, ఈ లబ్ధి అలాగే కొనసాగించాలంటే జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి కావాలని, అలాగే మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు ఈరోజు చూస్తున్నాం, మన వార్డులో ఏ పని లేకుండా కంప్లీట్ చేసాం. ఇక్కడ రోడ్లన్నీ ఎప్పుడో నలభై సంవత్సరాల ముందు వేసిన రోడ్లు ఈరోజు మళ్ళీ కంప్లీట్ చేసుకున్నాం. ప్రతి ఒక్క వీధిలో ఏ అవసరం ఉన్నా ఇక్కడ కోనేరు ఉంది, సగం చేసి ఆపేసి ఉన్నారు, అది కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇలాగే ఏమున్నా చిన్న పని ఏమున్నా తప్పకుండా ముందుండి నేను ఒక సామాన్యుని, ఈరోజు నాకు ఒక అవకాశం వచ్చింది. జగనన్న ఒక ఈక్వేషన్లో మైనార్టీలకు ఒక అవకాశం ఇచ్చారు. నేను నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీరందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీరందరూ ఎప్పుడు దయచేసి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.